Vithika Sheru, Niharika Konidela best friends అన్న విషయం తెలిసిందే. అయితే రీసెంట్ గా నిహారిక, వితికా షేరుతో పాటు మరికొద్ది మంది ఫ్రెండ్స్ అందరూ కలిసి వెకేషన్ కి వెళ్లారు. ఆ వెకేషన్స్ లో భాగంగానే అస్సాంలోని గౌహతి దగ్గరలో ఉన్న కామాఖ్యదేవి ఆలయాన్ని దర్శించుకున్నారు. వితికా షేరు కామాఖ్యదేవిని దర్శించిన తర్వాత టెంపుల్ దగ్గర దిగిన ఫొటోస్ ను షేర్ చేస్తూ దర్శనం అనంతరం కలిగిన అనుభూతికి సంబంధించి కొన్ని విషయాలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. నా శక్తిపీఠ యాత్రలో మరో అద్భుతమైన అధ్యాయం. ఈ రోజు మాతా కామాఖ్యదేవి దర్శనం. ఇక్కడి ఆధ్యాత్మిక తరంగాలు, ఆ భక్తి వాతావరణం మాటల్లో చెప్పలేనివి. అమ్మ చరణాల వద్ద నిలబడిన క్షణం మనసు పూర్తిగా సమర్పించుకుంది. ఈ యాత్రలో ప్రతి పీఠం ఒక కొత్త అనుభూతి, ఒక కొత్త బోధ. ధన్యవాదాలు అమ్మ, ఈ పవిత్ర యాత్రలో నన్ను నడిపిస్తున్నందుకు అంటూ వితిక షేర్ చేశారు. ఇక ఈ వెకేషన్ ట్రిప్ లో శక్తి పీఠానికి ప్లాన్ చేసింది నిహారిక కొణిదెలేనంట. తనకు thanks కూడా చెప్పింది వితిక. ఇక వితికతో పాటు నిహారిక కూడా ఈ టెంపుల్లో కామాఖ్యదేవి అమ్మవారిని దర్శించుకున్నారు. నిహారిక కూడా ఈ టెంపుల్లోకి ప్రవేశించిన తర్వాత ఏదో తెలియని ఎనర్జీ ఉందంటూ తనకు కలిగిన అనుభూతిని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది.